ఆ తర్వాత మాస్టర్ గారు అక్కడ ఇచ్చినటువంటి కొన్ని ప్రసంగాలు 5వ తారీఖున వచ్చినప్పుడు జాక్ అనేటువంటి ఆయనతో ఆల్కెమీ గురించి మాట్లాడారు కదా. ఆ మాట్లాడినటువంటిది ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది an explanation about alchemy. Alchemy is the service, alchemy is the science of transmutation of any baser material into that of a higher order. ఈ ఆల్కెమీ అనేటువంటిది అంటే అదేంటంటే ఈ మెటల్స్ అనేటువంటి వాటి అంటే ఖనిజముల్లో లోహములు అనేటువంటివి ఉన్నాయి కదా, వాటిలో లోవర్ అండ్ హయ్యర్. లోవర్ అంటే అవి కింద జింకు, లెడ్, అది ఇంకా ఇలా కింద ఇవన్నీ. హయ్యర్ అంటే బంగారం, వెండి అలాంటివి. ఈ ఆల్కెమీ వల్ల ఏంటంటే ఈ బేసర్ మెటీరియల్ అనేటువంటిది ఈ చిన్న చిన్న ఈ అల్పస్థాయిలో ఉన్నటువంటి వాటిని ఆ బంగారం లాంటి ఉచ్చ స్థాయిలోకి మార్చడం అనేటువంటిది అది ఒక సైన్స్ అనమాట, ఆల్కెమీ అనేటువంటిది,
రసవాద విద్య.
ఆ రసవాద విద్య. Some people think that there is no science like alchemy except the self deception of some false philosophers in the olden times. పాతకాలంలో ఊరికనే తమను తాము చాలా గొప్ప వేదాంతులం, విజ్ఞానవేత్తలం అనుకునేటువంటి వాళ్ళు ఊరికనే ఇదంతా కూడాను ఆత్మవంచనగా ఇదేదో సైన్స్ అనుకుని ఆత్మవంచన చేసుకునేటువంటి తప్ప అంతకంటే ఏం లేదని కొంతమంది వాళ్ళు ఆల్కెమీ అంటే రసవాద విద్య అంటే అంతే, అది నిజంగా ఏం లేదని చెప్తారు. It is not correct. As a true science it existed in many levels. నిజమైనటువంటి శాస్త్రంగా అది అనేకమైనటువంటి స్థాయిల్లో ఉంటూ ఉంటుంది ఎప్పుడు కూడా. On the spiritual level, alchemy is the process of purifying man from the mind on the sensory level to the will on the soul level and the experience of love on the purest level of spirit.
ఆధ్యాత్మికమైనటువంటి స్థాయిలో రసవాదం అంటే రసవాదం అంటే మామూలుగా ఉన్నటువంటి ఈ లోహాలని మాత్రం అదే అని కింద స్థాయి. ఆధ్యాత్మిక స్థాయిలో ఏమిటంటే మన మనస్సు అనేటువంటి దాన్ని అందరినీ కూడా పరిశుభ్రం చేయడం అనేటువంటి purifying man from the mind. మానవుణ్ణి మనస్సు అనేటువంటి దానివల్ల మాలిన్యం అనేటువంటి ఉంటాయి కదా, అందుకని దాని నుంచి మనస్సు ఏమో సెన్సరీ లెవెల్లో అవునండి, purifying of the from the mind to the mind and the sensory level to the will. Mind అనేటువంటిది అంటే అది ఆరో ఇంద్రియం అని చెప్పారు కదా, ఐదు ఇంద్రియాల ద్వారా అన్నింటినీ కూడా గ్రహణ శక్తి గ్రహణ చూసి తీసుకుంటుందని, దాని నుంచి పైనటువంటి విల్ అంటే బుద్ధి అనేటువంటి దాని దగ్గరికి దాన్ని తీసుకెళ్ళడం అనేటువంటిది. అదేమో ఆ పైన ఆత్మస్థితి అనేటువంటి దాని దగ్గర లవ్ అనేటువంటిది, అది ప్రేమతత్వం అనేటువంటి దాని దగ్గరికి purest level of will on the soul level, mind on the sensory level. Sensory level ఏమో మనస్సు, అదేమో బుద్ధి అనేటువంటి స్థాయిలోనేమో on the soul level ఆత్మ అనేటువంటి బుద్ధిని, అంటే మనస్సుని బుద్ధి వైపుకి, బుద్ధిని ఆత్మ వైపుకి అని చేసి, ఆత్మలో ఏమో ఆత్మలో ఉన్నటువంటి అనుభూతి అనేటువంటి ఆత్మానుభూతి అనేటువంటిది, అది పవిత్రమైనటువంటి ప్రేమతత్వం అనేటువంటి దాన్ని, అది ఇవన్నీ కూడా ఆ స్థాయిలో పనిచేయించడమే ఈ ఆల్కెమీ అనేటువంటి పద్ధతి. This is done with the cooperation of catalysts of the pure intellect. దీని ఈ విధానంలో ఏంటంటే దాన్ని ఆ క్యాటలిస్ట్ దాన్ని ఆ పద్ధతిని బాగా త్వరగా వాటిని కలిగించేందుకు వాటిని ఉపయోగిస్తారు. Hence the intellect is called mercury. అప్పుడు ఆ ఇంటలెక్ట్ని ఏమంటారంటే మెర్క్యూరీ అంటారు. అది వీళ్ళు ఏమనుకున్నారంటే కేవలం ఈ పాదరసాన్ని బంగారంగా మార్చడం అనేటువంటిదే ఆల్కెమీ అనేటువంటిది అనుకుంటున్నారు తప్ప, పాదరసం లాంటిది మనస్సు చంచలం కదా. అందుకని ఆ మనస్సుని మనస్సు కంటే కూడా ఇంటలెక్ట్ అనేటువంటిది, దాన్ని మెర్క్యూరీ అన్నారు. The interpreter of the messenger of God's message to the human beings. ఆ మెర్క్యూరీ అంటే ఎవరు? భగవంతుడి యొక్క మెసేజ్ని, సందేశాన్ని మానవుడికి అందించేటువంటి వాడిని మెర్క్యూరీ అంటారు. అంటే నారద మహర్షి ఆయన చెప్పారు స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో, ఆయనే బుధుడు అనేటువంటి దాని ద్వారా. On the mineral level, alchemy is the process of purifying any metal of its impurities through the help of pure mercury and the sacred herb Ocimum sanctum.
పరిశుభ్రమైనటువంటి పాదరసంతోనూ తర్వాత తులసి రసంతోనూ దాన్ని ఏ లోహానైనా సరే దానిలో ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ ఏవైతే దోషాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా శుద్ధి చేసేందుకోసం వాడేటువంటి విధానం మినరల్ లెవెల్లో ఈ రసవాదం అంటే.
శుద్ధి చేసి
And transmutation of the metal into pure gold. అప్పుడు ఈ పాదరసాన్ని ప్యూర్ శుభ్రమైనటువంటి శుద్ధి అయినటువంటి బంగారం కింద శుద్ధమైనటువంటి బంగారంగా మార్చడం అనేటువంటిది. Some people transmute pure mercury itself into gold. కొంతమంది అసలు మెర్క్యూరీనే, ప్యూర్గా ఉన్నటువంటి మెర్క్యూరీనే బంగారంగా మార్చగలరు ఇందులో ఉన్నటువంటి వాళ్ళు. The real Rosicrucian scientists of the past were masters in the art. ఆ రాసక్రూషియన్ అనేటువంటి దాంట్లో ఆ విధానంలో పుట్టినటువంటి పరంపరలో ఉన్నటువంటి వాళ్ళు శాస్త్రజ్ఞులు ఉన్నారే, వాళ్ళు ఇది చేయడంలో వాళ్ళు పూర్తిగా నిష్ణాతులైనటువంటి వాళ్ళు. Roger Bacon in the West was famous among them. ఈ బేకన్, రోజర్ బేకన్ అనేటువంటి ఆయన వాళ్ళలో చాలా ప్రసిద్ధుడు, అటువంటి వాళ్ళలో రాసక్రూషియన్స్లో. In India Nagarjuna ran schools to teach to reach the art. భారతదేశంలో నాగార్జునుడు అనేటువంటి ఆయన దీనిలో చాలామందికి శిక్షణ ఇచ్చినటువంటి గురువు. He was a great scientist who lived about the 3rd century BC in South India. క్రీస్తుకు ముందు పూర్వం 3వ శతాబ్దం ఆ ప్రాంతాల్లో భారతదేశంలో ఉండేవాడు ఆయన నాగార్జునుడు. He was a master of many sciences and produced many disciples. చాలా శాస్త్రాల్లో ఆయన పూర్తిగా వాటిలో సిద్ధి పొందినటువంటి వాడు. ఆయన చాలామందికి శిక్షణ ఇచ్చినటువంటి గురువు కూడా. He wrote books about alchemy along with his volumes of chemistry, plant medicine and Buddhist philosophy and logic. ఆయన చాలా గ్రంథాలు రచన చేశాడు. అందులో ఏంటంటే ఈ కెమిస్ట్రీ, ఈ రసాయనం, ఈ రసనావద విద్య అనేటువంటి దాని గురించి, తర్వాత ప్లాంట్ మెడిసిన్ అంటే మూలికా వైద్యం గురించి, తర్వాత బుద్ధిస్ట్ ఫిలాసఫీ, బౌద్ధ మతం యొక్క వాడు శాస్త్రం గురించి, తర్వాత తర్కం గురించి ఇవన్నీ కూడా రాశాడు ఆయన. He was living at the time of the great Indian emperor Gautamiputra Satakarni Satavahana dynasty. భారతదేశంలో చాలా పెద్ద చక్రవర్తి ఉండేవాడు ఆయన. శాతవాహన వాళ్ళ యొక్క వంశంలో ఉన్నటువంటి వాడు ఆయన గౌతమపుత్ర శాతకర్ణి అని ఆ సమయంలోనే ఉన్నాడు నాగార్జునుడు అనేటువంటి ఆయన. Even today there are many people who produce gold. ఆ పద్ధతిలో శిక్షణ పొందినటువంటి వాళ్ళు ఈనాడు కూడా వాళ్ళు పాదరసాన్ని బంగారంగా మార్చగలిగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
I know a young man in Guntur district of South India who was producing gold from mercury many times in front of my eyes. ఒక యువకుడు, ఒక ఆయన చాలాసార్లు నా ఎదురుగుండానే ఆయన పాదరసాన్ని బంగారంగా మార్చడం నేనే స్వయంగా చూశాను అన్నారు. He gave the gold to put under all tests, but he never gave it to anybody for sale or any other commercial use. ఆ బంగారాన్ని అది శుద్ధమైన బంగారం కాదా అనేటువంటిది దాన్ని పరీక్షకు ఇచ్చేవాడు. అంతేగాని దాన్ని ఆయన వాణిజ్యపరంగా దాన్ని ఉపయోగించి దాన్ని సొమ్ము చేసుకుని అలాంటిది ఎప్పుడూ చేయలేదు. Used to produce some mineral salt with it and prepare Ayurvedic medicine. ఆ బంగారాన్ని వేరే మినరల్ సాల్ట్స్ అంటే ఖనిజం అయినటువంటి కొన్ని లవణములతో కలిపి ఆయుర్వేద మందు తయారు చేసి అందరికీ కూడా వాళ్ళకి ఆరోగ్యం కలిగించడం కోసం ఉపయోగించేవాడు. He gave only the medicine to anybody free of cost, but never gold directly. బంగారాన్ని ఎవరికి ఇవ్వడం కాదు, ఆ బంగారాన్ని ఆయుర్వేదం ఔషధంగా తయారు చేసి అది చాలామందికి ఉచితంగా పంచిపెట్టేవాడు. Sometimes he sold the gold, however spent all the money to give food to the poor before the sunset of the same day. ఒక్కోసారి తయారు చేసిన బంగారాన్ని అమ్మి అమ్మగా వచ్చినటువంటి డబ్బుల్ని ఆ రోజే అందరికీ కూడా పేదవాళ్ళకి అందరికీ కూడా ఆహారం పెట్టడం కోసం ఉపయోగించి ఆ రోజు ఖర్చు పెట్టేవాడు. There are many spiritual restrictions and obligations to their gurus for all these who produce gold. ఈ విధంగా బంగారాన్ని తయారు చేసేటువంటి వాళ్ళు, అలా నేర్చుకుని తయారు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ గురువుకి వాళ్ళు ప్రతిజ్ఞ చేసి ఉంటారు. అన్నీ కూడా చాలా దాన్ని చాలా రకాలైనటువంటి దానికి నియమాలు ఉంటాయి. తర్వాత వాళ్ళ గురువులకి దాన్ని ఎప్పుడూ కూడా వేరే రకంగా చేయమని చెప్పి వాళ్ళు ఆ గురువులకి వాళ్ళు ప్రమాణం చేసి మాట ఇస్తారన్నమాట.
మాట.
ట్రాన్స్మైగ్రేషన్ ఆఫ్ సోల్స్ రెండోది పైన ఆయన అడిగినటువంటి వాటిలో ఆయన అడిగాడు కదా జాక్ అని, ఆయన అడిగినటువంటి వాటిలో రెండోది ట్రాన్స్మైగ్రేషన్ ఆఫ్ సోల్స్, ఆత్మ ఒక చోట నుంచి ఇంకో చోటికి. It was practice by meditating that man is not the physical body and that he is inside the physical body. A meditation on the mantra Soham in the heart and imagining the angel of that mantra as a milk-white bird flying upwards into the sky from his heart. అంటే ఎలాగంటే ఇది ఎలా అవుతుంది, ఒక చోట నుంచి ఇంకో చోటికి ఆత్మ అలాగ ప్రయాణం చేయడం అనేటువంటిది ట్రాన్స్మైగ్రేషన్ ఆఫ్ సోల్ అనేటువంటిది. అంటే దానికి అంటే దాన్ని ఎలాగా చేయాలంటే దాన్ని ధ్యానం చేయాలన్నారు. మెడిటేటింగ్. ఏమని ధ్యానం చేయాలంటే, he is not, man is not the physical body. మానవుడు అనగా తాననగా తన భౌతికమైనటువంటి శరీరం కాదు. అతను తాను మానవుడు నిజమైనటువంటి లోపల తాను ఎవరంటే తన ఇన్సైడ్ the physical body, దాని లోపల ఉన్నటువంటి వాడే తాను, కానీ శరీరమే తాను కాదు అని ధ్యానం చేయాలి. అదే తర్వాత సోహం అనేటువంటి మంత్రాన్ని ధ్యానం చేయాలి తన యొక్క హృదయంలో. అప్పుడు the angel of the mantra as a milk white. అప్పుడు ఆయనకి ఏమవుతుందంటే తర్వాత ఇమాజిన్ ఆ లోపల ఉన్నటువంటి ఆ దేవత, మంత్ర దేవతని ఎలా ధ్యానం చేయాలంటే ఒక తెల్లని పక్షిగా, మిల్క్ వైట్ బర్డ్, పాల వలె తెల్లగా ఉన్నటువంటి పక్షి రూపంలో ధ్యానం చేసి అది ఆ పక్షి ఆకాశంలో ఎగురుతున్నట్టుగా ధ్యానం చేయాలి. ఆకాశంలో తన గుండె, తన హృదయంలోంచి బయటకు వచ్చి పైకి తల ఎత్తి ఆకాశంలోకి వెళ్తున్నట్టుగా ధ్యానం చేయాలన్నారు. ఫేస్ టువర్డ్ the sun, సూర్యుని వైపుకు చూస్తూ ఆకాశంలో ఎగురుతున్నట్టుగా. In the West it was practised by many ancient sages. పాశ్చాత్య దేశాల్లో ప్రాచీనమైనటువంటి ఋషులు చాలామంది ఈ విధమైనటువంటి ధ్యానాన్ని అవన్నీ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. Roger Bacon, the famous alchemist, practised it. ఆయన చాలా కాలం దీన్ని ఆయన ప్రాక్టీస్ చేసినటువంటి వాడుగా ఉన్నాడు. He also remembered his past births by a mystery of transmigration. ఈ ఆత్మతో, ఆత్మని ఒక చోట నుంచి ఇంకో చోటికి ఆత్మతో చేయడం అనేటువంటి దాని ద్వారా పూర్వజన్మల యొక్క జ్ఞానాన్ని కూడా ఆయన పొందగలిగాడు. He also remembered all his ఆ పూర్వ అయినటువంటి జన్మలన్నింటినీ గుర్తింపగలిగాడు ఆయన. He was reborn as Francis Bacon. ఆ తర్వాత ఆయన మళ్ళీ ఫ్రాన్సిస్ బేకన్ అనేటువంటి పేరుతో జన్మించాడు. And entered many times into the body of William Shakespeare. Shakespeare యొక్క శరీరంలోకి ఆయన దిగడం అనేటువంటి జరిగింది. And wrote many passages in Shakespeare dramas. అలా దిగి ఆ షేక్స్పియర్ రాసినటువంటి నాటకాల్లో కొన్ని ఉపదేశాత్మకమైనటువంటి ఆ వాక్యాలు, శాశ్వత సత్యాలు అనేటువంటివి అవన్నీ ఆయన రాయడం జరిగింది.
శాశ్వత సత్యాలు.
That is why Shakespeare himself could not explain many passages from his own plays. ఆయన రాసినటువంటి నాటకాల్లో ఇలాంటివన్నీ షేక్స్పియరే తను వివరింపలేకపోయేవట. ఎందుకంటే ఇది కారణం, ఇది ఫ్రాన్సిస్ బేకన్ ఆయనలోకి ప్రవేశించి రాసినవి కాబట్టి. Even today there are many people in India who perform this art. దీన్ని ఈ విధంగా అయినటువంటి విధానాన్ని అవలంబించేటువంటి వాళ్ళు, చేసేటువంటి వాళ్ళు భారతదేశంలో ఈనాడు చాలామంది ఉన్నారు అన్నారు.
పరకాయ ప్రవేశం అంటే ఇదేనా అండి?
పరకాయ ప్రవేశం అంటే కూడా అదే. ట్రాన్స్మైగ్రేషన్ ఆఫ్ సోల్ అంటే ఒక ఆత్మ అనేటువంటిది ప్రయాణించి ఇంకో ఆత్మలో ఇంకొక దీంట్లో ప్రవేశించడం అనేటువంటిది కూడా పరకాయ ప్రవేశం కూడా అదే. అది చాలామందికి అది కూడా ఏంటంటే పూర్తిగా దాని అదంటే ఏమిటి, అది జరుగుతుంది అంటే తెలియక దాని గురించి ఊరికే ఊహాగానాలు ఎక్కువైపోతూ ఉంటాయి. అది మనకంటే ఇంకా ఎక్కువ పాశ్చాత్య దేశాల్లో వీటి గురించి వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు. నేను పరకాయ ప్రవేశం చేశాను, వాడు తలకాయ ప్రవేశం చేశాడు, పరకాయ వాడి లేకపోతే ఇంకోళ్ళు ఎవరు నాలుగు ప్రవేశం చేశారు అని ఇవన్నీ అనవసరమైనటువంటి దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, ఇల్యూషన్స్లోకి.